మేము ఇంతకుముందు కూడా
AP BJP chief Purandeswari మాట్లాడుతున్నారు మీడియాతో, లైవ్లో చూద్దాం.
మాకు దగ్గర దగ్గర 2000 పైచిలుకు అప్లికేషన్స్ వచ్చాయి. కనుక ప్రతి నియోజకవర్గంలో కూడా వచ్చినటువంటి అప్లికేషన్స్ నేను ఇందాక చెప్పినట్లుగా జిల్లా అధ్యక్షులు, సీనియర్ నాయకులు, అసెంబ్లీ కన్వీనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి ముందు పెట్టి వారితోటి చర్చించిన పిమ్మట వాటిని ఒకసారి క్రోడీకరించడం జరిగింది. ఎవరు అయితే బాగుంటారు అనేటువంటి విషయం మీద ఒక నిర్ణయానికి రావటం జరిగింది. వాటన్నిటిని మేము పైకి పంపిస్తాం.
అంటే ఒక
ఎందుకంటే ఒక అసెంబ్లీకి ఒక్కరు కాదు కదా, నాలుగైదు పేర్లు ఉంటాయి. కనుక అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణ కావచ్చు, లేకపోతే రాజకీయ పరమైన అంశాలు కావచ్చు, వాటన్నిటిని పరిగణలోకి తీసుకుని నిర్ణయం చేయడం జరిగింది. కానీ దీన్ని పైకి పంపించిన తర్వాత పార్లమెంటరీ బోర్డులో కూడా దీని మీద చర్చ జరుగుతుంది.
అంటే అన్ని పేర్లు పంపిస్తున్నారా మేడం? కొన్ని పేర్లు ఏమన్నా?
అన్ని నియోజకవర్గాలకి సంబంధించిన అన్ని నియోజకవర్గాలు 3 నుండి 5 ఉంటాయండి.
అంటే ఒక అసెంబ్లీకి ఎన్ని పేర్లు తీసుకుంటారు?
అన్ని నియోజకవర్గాలకి సంబంధించినటువంటి పేర్లు, అన్ని పార్లమెంట్కి సంబంధించినటువంటి పేర్లు మేము పైకి పంపిస్తాం. నిర్ణయం వారు చేస్తారు.
ఏ ప్రమాణాలను బేస్ చేసుకుని అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు?
నేను ఇందాకన్నాను కదమ్మా, సామాజిక సమీకరణను అక్కడ దృష్టిలోకి తీసుకోవాలి, రాజకీయ పరిస్థితులు దృష్టిలోకి తీసుకోవాలి. ఈ పంపించిన తర్వాత పంపించడం వరకు డెఫినెట్గా మా యొక్క బాధ్యత 175కి మేము చేసాము. ఆ తర్వాత పైన పొత్తు మీద కనుక ఒకవేళ పైన నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానుగుణంగా మన ఒకసారి సమీక్ష అనేది మేము చేసుకుంటాం.
అంటే ఇప్పుడు ఏమన్నా చర్చించారా మేడం పొత్తుల మీద ఏమన్నా అంశాలు
ప్రస్తుతానికి మేడం,
ఇప్పుడు కార్యకర్తలతోటి చర్చించింది కేవలం అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు సామాజిక ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితులు మాత్రమే.
చర్చించారా? అంటే పొత్తులు కన్ఫర్మ్ అయిన తర్వాత మరోసారి.
కొంతమంది పొత్తులకు సంబంధించి పొత్తులుంటే బెటర్ అన్నట్టుగా మాట్లాడినట్లు కూడా తెలుస్తుంది. కొంతమంది పొత్తు లేకుండా వెళ్దాం.
ఇక్కడ పొత్తుల గురించి ఈ 2 రోజుల్లో కార్యకర్తలతోటి అస్సలు చర్చ జరగలేదు. కేవలం మాకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ జిల్లా వారీగా అక్కడ ఉన్నటువంటి నాయకుల ముందు పెట్టి దాని మీద మాత్రమే చర్చ జరిగింది. ఇందాకన్నట్లుగా పొత్తు మీద నిర్ణయం పైన తీసుకుంటారు. మా బాధ్యత మేము అన్నీ కూడా ఇక్కడ క్రోడీకరించి పైకి పంపించిన తర్వాత వారు ఒకవేళ పొత్తు మీద నిర్ణయం తీసుకుంటే మాకు తెలియజేస్తారు. దానికి అనుగుణంగా మళ్ళీ ఒకసారి సమీక్ష జరుగుతుంది.
ప్రస్తుతానికి అన్ని స్థానాల్లో పోటీకి సంసిద్ధం అవుతున్నారు.
మేము 175 అసెంబ్లీలకు సంబంధించి 25 పార్లమెంట్లకు సంబంధించినటువంటి పేర్లు మేము ఇవాళ సమీక్ష అయిపోయింది కాబట్టి రేపు ఎల్లుండిలో మేము పంపిస్తాం. Thank you.
Madam, అగ్రనేతల పర్యటన ఎప్పుడు ఉండబోతున్నాయి? ఇప్పుడు మోదీ గారు కానీ లేకపోతే అమిత్ షా గారు కానీ నడ్డా గారు కానీ పర్యటన ఉంటాయా రాష్ట్రంలో, తెలంగాణలో ఉన్నట్టుగా?
రాజ్నాథ్ గారు వచ్చారు కదా.
ఇక్కడ ఎప్పటి నుంచి ఉండబోతాయి అన్నారు?
ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు కదండి. రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు. ఏలూరులో కేవలం కార్యకర్తలతోటే ఒక బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ కూడా మేము నిర్వహించుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు మాకు పైనుండి సూచనలు వస్తాయి. ఎప్పుడైతే నాయకులు వస్తున్నారు అనేటువంటి డేట్ మాకు తెలియజేస్తారు. మేము ఆ విధంగా తయారై మేము ముందుకు వెళ్తాం.
మేడం, ఒక ప్రచారం జరుగుతుంది, హైదరాబాద్లో ఒక రహస్య సమావేశం జరిగింది, పొత్తులు ఉండవనే ఇచ్చారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం?
నిన్న ఇవాళ ఇక్కడ జరిగింది కదండి. ఇక్కడ ఈ సమావేశం 2 రోజులు జరిగిన తర్వాత ఈ హైదరాబాద్లో జరిగింది అని చెప్పి చెప్పడం ఎంతవరకు కరెక్టు?
మేడం
అసలు జరిగిందో లేదో మీరు ఊహించుకుంటున్నారు కానీ మా వాళ్ళు ఎవరు చెప్పలేదు కదా, మా పార్టీ కానీ నాయకులు ఎవరు చెప్పలేదు కదా, ప్రచారం అని మీరే అంటున్నారుగా.
అందుకని ప్రచారం అంటే అది కాదు మేడం, ప్రచారం అందుకనే క్లారిటీ అడుగుతాను.
సో దానికి సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ఇవాళ జరిగినటువంటిది చాలా మేజర్ మీటింగ్ మాకు. నమస్కారం. ఈ 175 అసెంబ్లీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద కూడా జిల్లా అధ్యక్షులతోటి, అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నేతలతోటి చర్చించడం జరిగింది ఈ 2 రోజులు కూడా. అయితే ఇందాకన్నట్లుగా ప్రజాస్వామికంగా నిర్ణయాలు తీసుకోబడతాయి భారతీయ జనతా పార్టీలో. దానికి ఉదాహరణ ఏమిటంటే మేనిఫెస్టో కమిటీ ఏదైతే ఉందో వారిని కూడా అన్ని రంగాల వారిని, వర్గాల వారిని కలవడం, వారి దగ్గర నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, ఏ రకంగా ఏ విషయాన్ని మనం మేనిఫెస్టోలో పొందుపరచాలి, ఏది పొందుపరిస్తే ప్రజలకి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం అనేటువంటి విషయం మీద దృష్టి సారిస్తూ వారిని రాష్ట్రంలో వెళ్ళమంటే నరేంద్ర మోడీ గారు అదేవిధంగా నడ్డా గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే జన్ సంపర్క్ లేఖ జన్మత్ లేఖని ప్రజల్లోకి తీసుకువెళ్ళమని చెప్పి వారు కూడా ఆదేశించడం జరిగింది. దీని ద్వారా ఏమిటంటే దేశవ్యాప్తంగా కూడా 1 కోటి ప్రజల నుండి ఫీడ్బ్యాక్ తీసుకోవటం, అనేక రంగాల్లో ప్రజలు ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి విషయాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ జాతీయ మేనిఫెస్టోలో ఆ విషయాలు పొందుపరచాలి అని చెప్పి నిర్ణయం చేయటం జరిగింది. అలా చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర 50,000 మంది ఆంధ్రుల దగ్గర నుండి ఫీడ్బ్యాక్ తీసుకోమని చెప్పి వారు చెప్పారు. మరి జనసంపర్క్ చేయటానికి బళ్ళు కూడా ఢిల్లీ నుండి వస్తాయి. గ్రామాలకు వెళ్ళి ప్రజల్ని, సామాన్యుల్ని కలుస్తూ వారు ఏం ఆకాంక్షిస్తున్నారు అనే విషయాన్ని కనుక్కోవటం జరుగుతుంది. కనుక అంత ప్రజాస్వామికంగా పార్టీ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ ఎన్నికలకి సంబంధించి కూడా ఈ 175 అసెంబ్లీలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా 25 పార్లమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తూ కార్యకర్తలతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి నాయకులు, సీనియర్లు ఎవరైతే ఉన్నారో.